మొదటి వచనం. మోషే
కొండ దిగకుండా తడవు చేయుట
కొండ దిగకుండా తడవు చేయక ప్రజలు చూసినప్పుడు
ప్రజలు చూచినప్పుడు, ఆ ప్రజలు అహరోను యొద్దకు కూడి వచ్చి,
ఆ ప్రజలు అహరోను యొద్దకు కూడి వచ్చి,
లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు.
చాలు. మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూసినప్పుడు, మోషే కొండ దిగట్లేదండి. అంటే దేవునితో అంత కనెక్షన్ పెట్టుకున్నాడు, అంత సహవాసాన్ని పెట్టుకున్నాడు, అంత సంబంధాన్ని కల్పించుకున్నాడు, అంతగా ఆయన సన్నిధిని ప్రేమించాడు. అందుకే మోషే అంటాడు, నీవు లేకుండా ఒక్క అడుగు కూడా నేను బయట పెట్టలేను. ఎంత సవాలుతో కూడిన మాట అని దేవుని బిడ్డలారా. అందుకే మోషే ఎక్కడ అడుగు పెట్టినా అద్భుతాల వెంట అద్భుతాలు, అద్భుతాల వెంట అద్భుతాలు దేవుడు చేస్తూనే ఉన్నాడు. ఈ అద్భుతాల మధ్యలో ప్రజలు ఎంత మూర్ఖంగా మోషే ఎదుట ప్రవర్తించారంటే దేవుని బిడ్డలారా, మోషే ఏ మాయను, మమ్మల్ని రప్పించిన దేవుడు ఇదే కదా అని చెప్పి ఒక దూడను తయారు చేసుకున్నారు. ఆ మోషే మీద ఎన్నో అవమానాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో భయంకరమైన నిందలు. మోషే ఎవడు అని కొన్ని సందర్భాలలో మోషే ఎవడు అని మాట్లాడారు. ఇలాంటి భయంకరమైన వాటన్నిటిని తట్టుకొని నిలబడ్డాడు అంటే మోషే జయించిన స్తంభమై ఉన్నాడు. ఆమేన్. కొడితే కొట్టండి మంచిగా. జయించిన స్తంభమై ఉన్నాడు. అందుకే మోషేను నిత్య మహిమలో పెట్టుకున్నాడు. నిత్య మహిమలో, నిత్య మహిమలో. అదే నిర్గమకాండంలో 33వ అధ్యాయం 11వ వచనం చూడండి. ఈ యెహోషువ కూడా గుడారాన్ని దాటి బయటికి రాలేదండి. ఇతడు కూడా దేవుని సన్నిధిని, ఆయన మందిరాన్ని ఎక్కువ ప్రేమించిన వాడు. చూడండి.
అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువను యవనస్తుడు గుడారంలో నుండి వెలుపలికి రాలేదు.
గుడారంలో నుండి అసలు బయటికే రాలేదు. యవనస్తుడు అండి. ఆయనకంటూ కొన్ని యవ్వన కోరికలు ఉంటాయి కదా, బయటికి వెళ్ళి క్రికెట్ ఆడుకోవాలని, లేకపోతే ఏమండి బయటికి వెళ్ళి దోస్తానం చేయాలని, బయటికి వెళ్ళి లేకపోతే ఈ ముచ్చట పెట్టి ఆ ముచ్చట పెట్టి అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఈ ఫ్రెండ్షిప్తో ఉండాలి, ఆ ఫ్రెండ్షిప్తో ఉండాలి, ఇలాంటి అన్నీ కూడా రద్దు చేసుకున్నాడు యెహోషువ. నా నాయకుని దర్శనం నా దర్శనం, నా నాయకుని సెలవు లేని నేను ఈ గుడారం నుంచి బయటికి రాలేనని అక్కడే ఉండిపోయాడండి. అందుకే మోషే కూడా ఎక్కడ అడుగు పెడితే అక్కడ యుద్ధంలో జయమిచ్చి దేవుడు నడిపించాడు. మోషే యెహోషువ ప్రార్థన ద్వారా దేవుడు సూర్యుని చంద్రుని ఆపగలిగాడు.